అందించాలన్న సదుద్దేశంతో మీ మీ వద్దకు రావటం జరిగింది. మీ చేతికి కరపత్రికలు ఇస్తూ ఇంటింటికి రావటంలో ఉన్న ఉద్దేశం ఏంటి అని మనం ఆలోచించితే, ప్రతి మనిషిని దేవుని దగ్గరకు నడిపించాలి. మనుషుల మన యొక్క విలువలను మనము తెలుసుకోవాలి. భూమి మీద దేవుడు మనకు ఎందుకు జన్మనిచ్చాడు, దేవుడు మనకు జన్మని ఇవ్వటంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుని యొక్క ప్రణాళికలు ఏంటి, ఒక ఆలోచన, ఆ విషయాలన్నీ కూడా తెలియపరచాలని. ఎందుకు అనంటే ఈ రోజున్న సమాజంలో దేవుని మాటలను అర్థం చేసుకోలేక, వినలేక వారి యొక్క జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఈరోజు మన కళ్ళ ముందు ఎన్నో నేరాలు, ఘోరాలు, కళ్ళతో చూడలేనివి, చెవులతో వినలేనిది, నోటితో మాట్లాడలేని సందర్భాలు ఈరోజు మన కళ్ళెదుట జరుగుతున్నాయి. ఇవి ఎందుకు జరుగుతున్నాయి అని ఎవరు ఆలోచిస్తున్నారు? జరిగిన సందర్భాలను బట్టి అయ్యో ఇంత ఘోరమా, ఇంత నేరమా, ఇలాంటివి అనుకుంటున్నామే తప్ప ఇవి ఎందుకు జరుగుతున్నాయి, దేని వలన జరుగుతున్నాయి అన్న ఆలోచన ఈరోజు మనుషులలో లేదు. ఇవన్నిటినీ ఆలోచింప చేసేదే దేవుని యొక్క మాటలు. మనిషి విలువ తెలుసుకుంటే, మనిషి బ్రతుకు పరమార్థాన్ని తెలుసుకుంటే, దేవుని గురించినటువంటి భయము మనలో ఉంటే ఏ తప్పైనా ఏ నేరమైనా చేయటానికి వెనకాడతాం, భయపడతాం. కనుక ఈరోజు సమాజంలో దేవుని భయము లోపించింది, దేవుని జ్ఞానం లోపించింది. కనుకనే చిన్నలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ ఎవరైనా సరే ఎలాంటి కార్యక్రమాలకు ఈరోజు పాలు పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కనుక వీటిని అన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాలి, కొద్దిగైనా ఆపాలి. మన ప్రయత్నం మనం చేయాలి. ఆ ప్రయత్నమే ఈరోజు మీ ముందుకు వచ్చి కొన్ని మాటలు, ఇప్పటి వరకు మీరు పాటలు చూశారు, అందులో దృశ్యాలు మీరు గమనిస్తున్నారో లేదో, అలాగే దేవుడు తన మనసులో ఉన్న మాటలను జీవ గ్రంథమైన ఈ బైబిల్ అనే పుస్తకంలో పొందుపరిచి ఇచ్చాడు. దీన్ని చదివేవారు కొందరు, చదవని వారు ఎందరో. అలాంటి వారికి మరి తెలియచేసేది ఎవరు చెప్పండి? తెలుసుకున్న మనమైనా చెప్పాలి, ఒకరినైనా కాపాడాలి, మంచి మార్గంలో నడిపించాలి, దేవుని వైపు మళ్లించాలి, వారి జీవిత పరమార్థం తెలుసుకోవాలి, సమాజంలో నైతిక విలువలు కలిగి చక్కని కుటుంబాలుగా, చక్కని మనుషులంగా మనం ఉండాలి. ఇలా ఉండాలనంటే ఈరోజు మనుషులకు అవసరమైంది ధనము, అందము ఇవేవి కాదు, ఒకటే, అది దేవుని మాట. ఈ మాటలు అందించాలండి. ఈ మాటలు ఈరోజు మనం తెలుసుకోవాలి. అందుకే దేవుడు ఏమని రాయించాడో తెలుసా? ఒక మాట చూద్దాం మనం బైబిల్లో. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం నాలుగో వచనం ఒక్కసారి చూడండి. ఈరోజు మనం చెప్పుకుంటున్న మాట కేవలం క్రైస్తవులకు, బైబిల్ పట్టుకున్న వారికో కాదనండి. భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా దేవుని పిల్లలే. ఒక తండ్రి నుంచి వచ్చిన వారమే. ఊరు వేరు కావచ్చు, ప్రాంతం వేరు కావచ్చు, తల్లిదండ్రులు వేరు కావచ్చు, కానీ మనమందరము దేవుని పిల్లలం. అందరూ సోదరము సోదరిమణులమే. అక్కలము, అన్నలము, చెల్లెలము అన్న ఆలోచనతోనే మనం ఉండాలి తప్ప మీరు ఆ ఊరండి, మీరు వారండి, ఈరండి అని అలాంటి భేదాలతో మనం ఉండకూడదండి. అంటే బైబిల్ ఏం చెప్పిందనంటే భేదాలు ఉండొద్దు, మీరందరూ నా పిల్లలే, మీలో ఐక్యత ఉండాలి, మీలో ప్రేమ ఉండాలి, ఇదే నేను కోరుకునేది అన్నాడు. కనుక దేవుడు ఏమని చెప్తున్నాడో యాభై ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట చదవండి.
నా ప్రజలారా,
నా ప్రజలారా, నా మాట ఆలకించుడి, నా జనులారా నాకు చెవి యొగ్గు వినుడి, ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరి వచ్చింది.
నా మాట ఆలకించుడి, నా జనులారా, నాకు చెవియొగ్గి వినుడి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరిన
చూసారా, పరలోకంలో ఉన్న దేవుడు, నీ కంటికి కనిపించని దేవుడు నిన్ను ఏమంటున్నాడు తెలుసా? నా ప్రజలు అంటున్నాడు అనండి. చూసారా, ఆ ప్రజలలో మనందరం ఉన్నాం కాదండి, మనందరం ఉన్నాం. అంటే దేవుని ప్రజలు ఎవరో కాదు, మనమే. నా ప్రజలారా, తర్వాత నా మాట మీరు వినండి. ఎవరి మాట వినాలి చెప్పండి? ఏమండి, అప్పుడప్పుడు అంటున్నా, అరే నా మాట వినురా, కాస్త బాగుపడతా ఉంటాం. నిజం. ఎందుకు? పెద్దల మాట వింటే అది చద్దన్నం లాంటిదట. పెద్దల మాట చద్దిమూట అన్నారు పెద్దలు. ఎందుకనంటే ఆ పెద్దవాళ్ళలో నుంచి కొన్ని అనుభవాలు వస్తాయి. ఆ అనుభవిస్తున్నారు కనుక ఎలాంటి బాధలు, కష్టాలు, శ్రమలు, ఇరుకులు అవి ఏంటో అనుభవిస్తున్నారు కనుకనే నా వెనకాల వచ్చే తరానికి నా పిల్లలైన కావచ్చు, నా చుట్టూ ఉన్నవారైనా కావచ్చు, ఇలాంటి వారికి ఎలాంటివి రాకూడదన్న ఉద్దేశంతో వాళ్ళ అనుభవాలు మనకు చెబుతారు. కానీ యువత, కుర్రకారు వింటదా? వినదు. ఓ నువ్వు మాకు చెప్పావులే, నువ్వేంటి మాకు చెప్పేది అనేటువంటి ఆలోచనతో ఈరోజు యువత ఉంది. అంటే ఒకరి మాట ఒకరు వినే పరిస్థితుల్లో ఈరోజు ఎవరు లేరు. ఇలా లేకపోవటం వల్ల ఏం జరుగుతుంది? ఇలా ఒకరి మాట ఒకరు వినకపోవటం వలన ఏం జరుగుతుందో తెలుసానండి? చాలా నేరాలు, ఘోరాలు, ప్రమాదాలు జరుగుతున్నాయి. కనుక ఇవి జరగకుండా ఉండాలంటే మాట వినాలి కదా. మనం పెద్దలుగా ఉంటే మన మాట చిన్నలు వినాలి, మనకంటే పెద్దవాళ్ళ మాట మనం వినాలి. ఇలా ఒకరి ఒకరు అనుకుంటున్నప్పుడు భూమి మీద ఉన్న మనమందరం మనుషులమే అయినప్పుడు మనందరం కూడా దేవుని పిల్లలమైతే ఇప్పుడు మనందరం కలిసి ఎవరి మాట వినాలి? అందుకే కదా ఆయన ఏమంటాడు, నా ప్రజలారా అన్నాడు. నా ప్రజలారా నా మాట వినండి, నా ఉపదేశాన్ని మీకు తెలియజేస్తాను. అంటే ఆయన చేసేటువంటి మాటే ఈరోజు మీకు నేను చెప్తున్నాను. స్వయాన ఆయన వచ్చి చెప్పడు కదనండి. కనుక దేవుడు ఎవరి ద్వారానో ఒకరి ద్వారా ఈ లోకానికి ప్రకటింప చేస్తాడు. ఆ ప్రకటనలో ఆయన మాట వినటంలో మనకేం కలుగుతుంది? అదే కింద చెప్తున్నాడు చూడండి,
జనములకు వెలుగు కలుగునట్లుగా
జనములకు వెలుగు కలుగును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును.
కలుగునట్లుగా నా విధిని నియమింతు నియమి
అంటే భూమి మీద ఉన్న ప్రజలందరికీ వెలుగు కలగాలట. వెలుగు కలుగుతుందా? వెలుగు అంటే ఏంటి చెప్పండి? వెలుగు అంటే వెలుగు, వెలుతురే కదా. ఇప్పుడు మనందరం ఇక్కడ వెలుతురులో ఉన్నాం, వెలుగులో ఉన్నాం. అదే ఈ లైట్ లేకపోతే చీకటి ఉంటుంది. చీకటి ఉంటే మనం ఏం పని చేస్తామో తెలియదు, ఒకరినొకరు గుర్తుపడటం కష్టం. అంటే చీకటి అంటే మనం ఏ పని చేయటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. కనుక ఇప్పుడు దేవుడు కూడా ఏమంటున్నాడంటే, మీరు వచ్చిన మాట వినటం వలన మీకేం జరుగుతుందో తెలుసా? మీకు ఒక మేలు కలుగుతుంది. ఆ మేలు అంటే మీకు వెలుగు. ఏమంటే ఆ వెలుగు మనకు తెలియాలి. వెలుగుంటే ఏదైనా చేస్తున్నాం. ఈ భూమి మీద మనుషులంగా బ్రతుకుతున్న మనకు కూడా వెలుగుంది. ఆ వెలుగు ఎవరు? యేసుక్రీస్తుల వారు. యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చి మనకి ఏం చెప్పాడు అన్నది కావాలి. అవునా కాదా చెప్పండి? మనందరం ఒక మంచి విషయాన్ని నేర్చుకోవటానికి సిద్ధపడాలి, తెలుసుకోవాలి. ఆయన ఈ లోకానికి ఒక రక్షకుడుగా వచ్చాడు. మనుషులందరూ పాపము చేశారు, దేవుని మాట వినకుండాను వారి ఇష్టానురాజ్యంగా బ్రతుకుతుంటున్నప్పుడు మనుషులందరికీ పాప పాపము నుండి విముక్తి పొందటానికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తుల వారు లోకానికి వచ్చి చనిపోయాడు. చనిపోయిన ఆయన నీకు ఒక మరొక బ్రతుకుందని తెలియచేశాడు.
అవునా కదా చెప్పండి? ఆయన చనిపోయింది ఎందుకు? ఎవరి కొరకు భూమి మీదకి వచ్చాడు? ఏంటి అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? యేసుక్రీస్తుల వారంటే ఒక వర్గానికి సంబంధించిన వాడు కాదు, ఒక మతానికి సంబంధించిన కాడు వాడు కాదు, ప్రజలందరికీ సంబంధించిన వాడు. ప్రజలందరి కొరకు ఆయన చనిపోయాడు. అమ్మా, మీరు చీకటిలో ఉన్నారు అంటే మీరు పాపములో ఉన్నారు, మీరు పాపములో ఉండి జీవిస్తున్నారు కనుక మీకు వెలుగు రావాలి, మీకు ఒక జీవితం తెలియాలి. మనిషి ఏమనుకుంటున్నాడంటే, ఈరోజు బ్రతికాను, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బ్రతుకుతాను, ఆ తర్వాత నా జీవితం అయిపోయింది అనుకుంటున్నాడు. అక్కడ మనిషి ఆలోచించవలసింది ఇదే, మనం చనిపోగానే మన జీవితం అయిపోయింది కాదు, చనిపోయిన తర్వాతనే అసలు జీవితం ప్రారంభం అవుతుంది. ఆ ప్రారంభమయ్యే జీవితంలో నువ్వు తెలుసుకోవాలంటే భూమి మీద నీవు బ్రతికుండగానే తెలుసుకోవాలి. పెద్దలు అంటారు, అరే దీపం ఉండగా నీళ్ళు చక్క పెట్టుకోవాలి రా అని. ఏ దీపం ఉండగా నీళ్ళు ఎందుకు చక్క పెట్టుకోవాలి? వెలుతురు ఉంటుంది కనుక చక్కదిద్దుకుంటాము. అలాగే మనిషి, ఓ మనిషి నువ్వు బ్రతికుండగానే కొన్ని నా మాటలు వినండి అంటున్నాడు దేవుడు. మీరు ఏమనుకుంటున్నారనంటే, మీకు ఒక జీవితాన్ని ఇచ్చాను, కొంతకాలం ఇచ్చాను, ఆ వయసు అయిపోగానే చనిపోతావు, పాతేస్తారు లేదా కాల్చేస్తారు, ఇంతటితో అయిపోయింది అనుకుంటున్నారు కదా. అయిపోలేదు, అసలు జీవితం అక్కడే ప్రారంభం అవుతుంది. అంటే శరీరంతో ఉన్న నేను ఈరోజు నేను మాట్లాడుతున్నాను, ఈరోజు నేను కదులుతున్నాను, ఈరోజు నేను తింటున్నాను అంటే కారణం ఏంటంటే నాలో ఏముందో తెలుసా? ఆత్మ ఉంది. అంటే శరీరం నేను వేరు, నా నన్ను నడిపిస్తున్నటువంటి శక్తి వేరు. ఆ శక్తి లోపల ఉన్నది, దాన్నే దేవుడు ఆత్మ అన్నాడు. ఇప్పుడు ఆ ఆత్మకు సంబంధించిన మాటలు మనం తెలియాలి. మీకు అర్థం కావాలంటే ఇప్పుడు లైట్ వెలుగుతుంది. లైట్ వెలుగుతుందంటే కారణం ఏంటి? కరెంట్ ఉందంట. కరెంట్ అంటే ఏంటి? అది ఒక శక్తి. కరెంట్ కనపడుతుందమ్మా? ఎవరికైనా కరెంట్ కనపడుతుందా? కరెంటు నుంచి వచ్చే లైట్ వెలుగు మనకు కనబడుతుంది. అంటే లైట్ వేరు, ఆ వైర్లో నుంచి వచ్చే శక్తి వేరా కాదా? రెండు ఒకటేనా? రెండు కాదు. వెరీ గుడ్, రెండు వేరు వేరు. ఆ వేరు వేరు అయినప్పుడు ఇప్పుడు ఆ లైట్ వెలగాలంటే లోపల శక్తి ఎలాగో ఆ లోపల శక్తి మనకు కనబడుతుందా? ఏ నాకు కనపడుతుందా అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. వెరీ గుడ్, ఎవరు కనపడట్లేదు. అయితే కనబడకపోయినా శక్తి ఉందని నమ్ముతున్నావా లేదా? ఏ నేను నమ్మనండి అంటే మరి మనం పట్టుకొని చూడాలి. ఇప్పుడు ఆ ట్రై మనం ఎవరు చేయకండి ఇక్కడ, అవునా కాదా చెప్పండి. అంటే శక్తి అనేది కనిపించదు, కనిపించకపోయినా ఉన్నది అని నమ్మాలి. అంటే ఇప్పుడు దేవుడు కూడా కనిపిస్తున్నాడా? మరి నమ్ముతావా నమ్మ? నేను నమ్మనంటే కుదరదు ఇక్కడ.
శక్తి ఉన్నది అన్నప్పుడు దాన్ని ఏ విధంగా అయితే మనం నమ్మామో మనలో కూడా ఆ శక్తి అన్నదానికి దేవుడు పెట్టిన పేరు ఏంటని మనం ఆలోచిస్తే అదే ఆత్మ. అంటే శక్తి ఉంటే లైట్ వెలుగుతుంది. ఆ శక్తికి పెట్టిన పేరు దేవుడు ఆత్మ అయినప్పుడు ఆ ఆత్మ నాలో ఉంటే నేనేం చేస్తాను? బ్రతుకుతా. అవునా కదా? బ్రతుకుతాను, మాట్లాడతాను, చూస్తాను, చేయి ఆడిస్తాను, కాలు ఆడిస్తాను, తింటాను, అన్ని చేస్తాను. ఇప్పుడు టక్కున శక్తి పోయిందనుకోండి, అంటే పవర్ పోయింది, శక్తి కరెంట్ పోయిందనుకోండి, వెంటనే లైట్ ఆఫ్ చేసింది. ఇప్పుడు కూడా తప్పుమని నాలో ఉన్న కరెంట్ అనుకుందాం, కాసేపు నాలో ఉన్న శక్తి అనుకుందాం, అది ఒకేసారి పోయిందనుకో, అంటే ఆత్మ పోయిందనుకో, ఇప్పుడు నేనేం చేస్తా? కూలబడిపోతాను, మీరు అందరూ వచ్చి నన్ను చూసుకుంటారు. అంటే నేను బ్రతకను. దానికి దేవుడు పెట్టిందే చావు. అంటే మరొక జీవితం ఉంది. అది ఎప్పటి వరకు? ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు నువ్వు తెలుసుకోవాలి, నిన్ను బ్రతికించేది లోపల ఉన్న ఆత్మ. ఆ ఆత్మకు చావు లేదు. మీరు తెలుసుకోవలసిన నిజం ఏంటనంటే, నాలో ఉన్నది ఆత్మ ఉంది, అది ఉన్నంతసేపు నేను బ్రతుకుతాను, అది లేనప్పుడు నేను చనిపోతాను. నన్ను విడిచి వెళ్ళిపోయిన ఆత్మకు చావు లేదు. అదే దేవుడు చెప్పాడు. అందుకే యేసుక్రీస్తుల వారు వచ్చారు. కానీ ఈ మాట ఈరోజు మనం నమ్మగలుగుతున్నామా? నిత్యం జీవించేటువంటి ఆత్మను మరిచిపోయి అరవై డెబ్బై ఏళ్ల జీవితంలో ఉన్న శరీరం కొరకు ఇక మనకు ఆగుతున్నామా చెప్పండి? ఇందులో ఎన్ని కొట్లాట్లు, ఎన్ని కలహాలు, ఎన్ని మత్సరాలు, ఎన్ని దోపిడీలు, ఎన్ని దొంగతనాలు, నీదంతా నాదంతా, నేనంతా నువ్వెంత, ఇలాంటి జీవితంలో మనం మాట్లాడుకున్నామంటే ఇవన్నీ మనతో వచ్చాయనా? ఎందుకండి మరి? కనుక ఆలోచించండి ప్రియమైన దేవుని వరలరా, మనల్ని నడిపిస్తున్నటువంటి ఆత్మ చావు లేనిది. అది ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే నిత్యము ఉండేది. కనుక నిత్యమైన జీవితాన్ని పొందాలంటే నీలో ఉన్నది ఆత్మ. ఆ ఆత్మకి ఇప్పుడు ఏం కావాలి? ఇప్పుడు శక్తి ఉందండి, ఆ శక్తి ఎక్కడ పడితే అక్కడికి అందరికి ఉపయోగం అని కింది నుంచి లైన్లు వేసారా? ఎందుకు ఎత్తులో వేశారు? ఒరే దాన్ని పట్టుకుంటే షాక్ అవుతావు, చచ్చిపోతావు అని. కొన్ని కొన్ని వైర్లలో చూడండి, పైన కూడా మనం వాడేదానికి పైన కూడా ఏమంటారు దీన్ని, లోపల ఇంకో సన్న వైర్ ఉంటుంది, పైన కూడా ప్లాస్టిక్ వైర్ ఉంటుంది. ఎందుకు వేశారు దానికి? లోపల ఉన్న దానిని నువ్వు టచ్ చేస్తే చచ్చిపోతావు అని. ఇది మీకు అర్థమవుతుంది కదా. కనుక మనం కూడా ఆలోచించాలి, లోపల ఉన్న శక్తికి అంటే ఆ ఆత్మకు ఏంటి రక్షణ?
ఆ రక్షణ ఏంటి? దేహమా? ఇక్కడ మళ్ళీ మీరు తెలుసుకోవాల్సిన విషయం, దేహం కాదు, ఆ లోపల ఉన్న ఆత్మ నిత్యం బ్రతకాలనంటే, నిత్యం వెలగాలనంటే దానికి అవసరమైన అవసరమైనది ఏంటనంటే అదే వాక్యము. వాక్యము ఆత్మయే జీవింపు చేయుచున్నది, శరీరం నిష్ప్రయోజనం అని చెప్పాడు దేవుడు. కనుక ఆత్మల రక్షణార్థమైన జ్ఞానం మనకు రావాలి. అంటే ఇప్పుడు మనకేం తెలిసిందనంటే, నేను మనిషిని, నన్ను నడిపించేది ఒక శక్తి, ఆ శక్తికి దేవుడు పెట్టింది ఆత్మ. ఆ ఆత్మ నిత్యం బ్రతకాలంటే మరలా నా మాట అవసరము అంటున్నాడు దేవుడు. అంటే దేవుని మాటలో స్వార్థం ఉందా? దేవుని మాటలో పక్షపాతం ఉందా? దేవుని మాటలో మోసం ఉందా? దేవుని మాటలో జ్ఞా ఇంకేముంది చెప్పండి? ఏమి లేదు, మంచి ఉంది. ఈ మంచిని పంచటానికే వచ్చాం. అది మనం స్వీకరిస్తే మనిషి మనిషిగా బ్రతుకుతాం, సాటిని మనిషిని ప్రేమిస్తావు, ద్వేషించావు. కలహాలు, కొట్లాటలు, పగలు, ప్రతీకారాలు, యుద్ధాలు, నేరాలు జరగవు. ఎందుకు? అంబో ఇది ఎప్పుడు ఆరిపోతుందో తెలియదే. ఆరిపోయే జీవి జీవితానికి ఎందుకండి నలుగురితో నాలుగు మంచి మాటలు మాట్లాడుతూ, నలుగురితో కలిసిమెలిసి జీవిస్తూ ఆ దేవుని గురించి ప్రకటించి చచ్చిపోవాలన్న ఆలోచన ఈరోజు మనకు కలగాలి. ఎవరు కలుగుతుందండి? ఎవరికి కలుగుతుంది చెప్పండి? మనందరికీ కలగాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. మనలందరినీ కూడా దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. కనుక ఆలోచించండి, మరలా మనం బ్రతుకుతాము. బ్రతకగలిగేది ఒకటే, నిత్యం ఉండేది ఆత్మ. ఆత్మకు అవసరమైంది వాక్యం. ఆ వాక్యాన్ని ప్రకటించడానికి వచ్చాం. అంతకు మించి మేము ఏమి చేయటానికి రాలేదు. ఇక్కడ మీకు ఒక ప్రశ్న రావచ్చు, చచ్చిపోయిన వాళ్ళు బ్రతుకుతున్నావు అయ్యా, చెప్పు, చచ్చిపోయిన వాళ్ళు బ్రతుకుతారు అని అంటున్నావు, నువ్వు చెప్తే మేము నమ్మాలా? బలగొచ్చి చెప్పావులే, అది ఎట్లా సాధ్యమైతే? ఎంతో మంది చనిపోయారు, ఎవరు నన్ను బతికినట్టుగా చూపించు, అప్పుడు మీరు అంటారా? మీకు వచ్చిందా ఆలోచన? వస్తుందా అండి? మా రావాలి. ఎందుకనంటే చనిపోయిన వాళ్ళు ఎలా బ్రతుకుతారు? మనం చూడలేదు కదా. ఏ నువ్వు చూసి వచ్చినట్టుగా చెప్తున్నావుగా, నరకం ఉందని, పరలోకం ఉందని, దేవుడు ఉందని. మరి చచ్చిపోయిన వాళ్ళు ఎలా బ్రతుకుతారండి? అదే జ్ఞానం అన్నాడు దేవుడు. అంటే ఆ విషయం మనకు అర్థం కావాలంటే కొన్ని మనం కళ్ళ ముందు జరుగుతున్న కొన్ని సంగతులు మనం గమనించాలి. అది ఏంటనంటే, మనిషి చనిపోయిన తర్వాత బ్రతుకుతాడు అని చెప్పటానికి కళ్ళ ముందు జరుగుతున్న ఒక చిన్న సందర్భాన్ని చెప్పి నేను ముగిస్తాను. అది ఏంటనంటే, మనందరికీ ఈరోజు పొలాలు ఉన్నాయి, చేలు ఉన్నాయి. కొంతమంది లేని వాళ్ళు కూడా ఉన్నారు అనుకోండి. ఆ చేనుకి వెళ్ళిపోయిన తర్వాత ఒక గింజను మనం భూమిలో పాతేస్తాం. అది ఏ గింజ అయినా చాలు. ఆ గింజను పాతి పెట్టుతున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? దానిని ఒక చిన్న గుంట తీసేసి దాంట్లో ఆ గింజను నాటేస్తావు. నాటిన తర్వాత ఏమైపోతుంది?
ఒక విషయం నిన్ను నిన్ను అడుగుతాను, అసలు నువ్వు గింజను ఎందుకు పాతావు? నువ్వు గింజను ఎందుకు పాతావు? గుంట తీసి అందులో ఎందుకు పెట్టావు అంటే నువ్వు పెట్టిన గింజ మరలా బ్రతుకుతుందన్న ఆలోచనతోనే కదా నాటింది. అలాంటి మనం కూడా ఇక్కడ గింజ లాంటి వాళ్ళమే, విత్తనాలు లాంటి వాళ్ళమే. మనం నాటిన గింజ ఏ విధంగా అయితే భూమిలో పెట్టావు అంటే గొయ్యి తీసావు, దాంట్లో పెట్టావు అంటే ఆ గింజ ఏమైపోయింది? చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత గింజ నాలుగు ఐదు రోజులలో మరలా చిన్నగా మొలకెత్తుతుంది, అది మొక్కగా మారిపోతుంది, మహావృక్షంగా మారిపోతుంది. అంటే చిన్న గింజకే అంత ప్రాణం ఉండి అంత జీవితం ఉన్నప్పుడు అంతకంటే విలువైన ఓ మనిషి నీకెందుకు లేదనుకుంటున్నావు? ఆలోచించారా మీరు ఎప్పుడైనా? అంత చిన్న గింజకే ఉంది, అలాంటి గింజ నాటుతున్న నాకు కూడా ఉంది, అది మనం మర్చిపోయాను, దానికి ఉందని నమ్మాం. చూసారానండి? కనుక మీరు కూడా తెలుసుకోండి, గింజకే ప్రాణం ఉంది, అది ఎలాగా మొక్కగా ఎదుగుతూ ఉందో పెరుగుతూ ఉందో మనం కూడా చనిపోయిన తర్వాత మరలా అలా బ్రతుకుతామని యేసుక్రీస్తుల వారు చెప్పాడు ఈ మాట. నేను చెప్పిన మాటలన్నీ నా సొంతం కాదు, ఇందులో ఉన్నాయి, కానీ అన్నీ చూపించి చదివించడానికి టైం సరిపోదని మీకు మాటల రూపంగా చెప్తున్నాను. ఇది అంతే ఎక్కడ జరుగుతుంది? దేవుడు చెప్పాడు. ఇదే దేవుని జ్ఞానం. ఈ జ్ఞానం లేకపోవటం వలన మనుషులు ఈరోజు ఏమైపోతున్నారు? వారి జీవితం విలువ తెలియక ఛీ నా జీవితం ఎందుకు అని తాగి చనిపోయే వాళ్ళు కొందరు ఉన్నారు, రకరకాల సూసైడ్లు చేసుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. అలా చేసుకోకూడదు. చాలా గొప్పది జీవితం, చాలా గొప్పదనండి. దేవుడు ఇచ్చినటువంటి ఈ దేహాన్ని, ఈ జన్మను దేవుని కొరకు ఉపయోగించుకోండి. మీలో ఉన్న ఆత్మ ఒకటి ఉంది అని, అది రక్షణ కలగాలని, ఆ రక్షణ కలగాలంటే ఒకే ఒకళ్ళు యేసుక్రీస్తుల వారని తెలుసుకొని మీ ఆత్మను మీరు కాపాడుకుంటారని నేను తెలియచేస్తూ, చనిపోతే మరొక జీవితం ఉంది, అది మార్చుకోవటానికి అవకాశం దేవుడు నాకు ఈ జీవితాన్ని ఈరోజు ఇచ్చాడు. దేవుని కృతజ్ఞతలను మీరు తెలుసుకొని దేవుని కొరకు కాపాడుకుంటూ ఆ దేవుని మాట నలుగురికి తెలియచేసి మంచి మీరందరూ కూడా ఉంటారని తెలియచేస్తూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల దేవ, మీ మాటలను ఈ లోకానికి అందించాలని మాకు నేర్పించారు తండ్రి నాయన.
ఎంత పదకొండు వేసుకోగా ఏమంటాడు ఇప్పుడు మళ్ళీ?
మరి ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో నాయన అనేక మంది మీ పిల్లలు వచ్చి మీ మాటలు విన్నారు.